ప్రేమ్ ప్రే అని చెప్పి ఆగిపోయి పరమేష్ అని పేరు మార్చి చెప్తారు. పరమేష్ గారు మీకు ఆ దేవుడి పేరే పెట్టారు, చాలా మంచి పేరు అని చామ్ పొగుడుతూ ఉంటే, చామ్ నువ్వు ఇలా పొగుడుతుంటే నా మనసు ఉప్పొంగిపోతోంది అని నాకు సంతోషం పట్టలేకపోతున్నానని ప్రేమ్ మనసులో సంతోషపడుతూ ఉంటారు. అమ్మ మాల అయిపోయిందా, తీసుకురండి అమ్మా అని పూజారి గారు పిలవటంతో మాల చేతికి ఇస్తుంది. అమ్మ శ్రావణ శుక్రవారం రోజు ఆ అమ్మవారు మీ చేత మాల తయారు చేయించుకున్నారు, మీకు అంత మంచి జరుగుతుంది అని పూజారి గారు చెప్తే, పరమేష్ గారు కూడా నాకు సహాయం చేశారు, ఆయనకు కూడా పుణ్యం వస్తుంది అని చామ్ అంటుంది. సరేనమ్మా ప్రసాదం తీసుకువెళ్ళండి అని పూజారి గారు చెప్తారు. అప్పుడే రమాదేవి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటే ఇక్కడ వరలక్ష్మి వ్రతం నిషా చేత చేయిస్తున్నాను, అన్ని ఏర్పాట్లు చేయాలి, త్వరగా రా, ఎక్కడ చచ్చావు అంటూ రమాదేవి అరుస్తూ ఉంటుంది. గుళ్ళో ఉన్న నమ్మగారు బయలుదేరి వస్తున్నా అని చామంతి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ ఫోన్ చేసిందా అని ప్రేమ్ ఇదంతా వింటూ ఉంటాడు. అమ్మ మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని పూజారి గారు అంటే, చామ్ నన్ను అర్థం చేసుకోవాలి, మునుపట్ల నాతో ఉండాలి, చామ్ నాకు దక్కాలి, ఇదే నా కోరిక అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. అమ్మ పదమ్మ త్వరగా వెళ్ళాలి అని చామంతి వెళ్తూ తన ఫోన్ని అక్కడే మర్చిపోతుంది. కార్లో వస్తున్న ఉపేంద్ర రోజాకి ఫోన్ చేసి, నాకు నకిలీ మణిహారం ఇచ్చి పంపిస్తావా? నేను ఇప్పుడు అక్కడికే వస్తున్నా, మర్యాదగా అసలైన రాజమణిహారం నా చేతికి ఇస్తే సరే, లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని ఉపేంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నీ చేతికి చెక్ చేసే కదా ఇచ్చాను, నేను అసలైన రాజమణిహారమే ఇచ్చాను, నువ్వేంటిప్పుడు ఎలా మాట్లాడుతున్నావు అని రోజా చెప్తుంటే, లేదు ఇది నకిలీ మణిహారమే, ఇప్పుడు నేను అక్కడికి వస్తున్నా, అసలైన రాజమణిహారం రెడీ చేసుకో అంటూ ఉపేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. అసలైన రాజమణిహారం మరి ఎక్కడ ఉంది? కొంప తీసి చామంతి దగ్గర ఉందా? మళ్ళీ ఈ టెన్షన్ ఒకటి నాకు అని రోజా టెన్షన్ పడుతూ ఉంటే, రోజా ఏంటి ఇంకా రెడీ కాలేదా? నగలు సెట్ చేసుకుంటున్నావా? వ్రతానికి సమయం అయిందంట, అమ్మ పిలుస్తోంది, రా త్వరగా అని అరుణ్ చెప్పి వెళ్తాడు. నేనేంటి రెడీ అయ్యేది, ఇదొక టెన్షన్ తగులుకుంది కదా నాకు అని రోజా మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. పంతులు గారు వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు మాత్రమే చేస్తారా, మగవాళ్ళు చేయకూడదా అని ప్రేమ్ అడగటంతో, బాబు మామూలుగా భర్త క్షేమం కోసం ఆడవాళ్ళు చేసే పూజ ఇది, మగవాళ్ళు చేయకూడదా అంటే చేయొచ్చు నాయనా అని పూజారి గారు అంటారు. అయితే నేను చేస్తాను పంతులు గారు, ఎలా చేయాలో నాకు తెలీదు, కాస్త దగ్గరుండి చేయించండి అని ప్రేమ్ అంటాడు. బాబు మొట్టమొదటిసారి మగవాళ్ళ చేత నేను ఈ పూజ చేయించదలుచుకుంటున్నాను. సరే బాబు నువ్వు అడిగావు కదా, నీ మనసులో కోరిక నెరవేరడం కోసం నేను ఈ పూజ నీ చేత చేయిస్తాను అని పూజారి గారు అంటారు. వెళ్ళి పంచె తెచ్చుకోనాయనా, పూజలో కూర్చుందువు అని చెప్పటంతో అలాగేనని ప్రేమ్ వస్తూ ఉంటే, అమ్మ నేను గుళ్ళో ఫోన్ మర్చిపోయాను, ఇప్పుడే తీసుకువస్తాను అని గుడి బయటికి వచ్చిన చామ్ పరుగులు పెడుతూ లోపలికి వస్తుంది. అప్పుడే ప్రేమ్ మాస్క్ తీసేసి మరీ బయటికి వస్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ని చూసేసిన చామంతికి అర్థమైపోతుంది, బాబు మీరేంటిక్కడ? చిన్నబాబు అంటే పరమేష్ అని మళ్ళీ నా దగ్గర అబద్ధం చెప్పారా? డ్రైవర్ బాబు అయ్యారు, చిన్నబాబు అయ్యారు, ప్రేమ్ బాబు అయ్యారు, ఇప్పుడు పరమేష్ బాబు కూడా అయిపోయారా?
ఎందుకు బాబు నన్ను ఇరికించాలని ఎప్పుడు ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఎందుకు నా వెనక పడుతున్నారు అని చామంతి తిడుతూ ఉంటుంది. చామ్, నేను నీకు సహాయం చేయాలి, నీకు ఏ కష్టం రాకూడదనే ఇక్కడికి వచ్చాను, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు అని ప్రేమ్ అంటాడు. ఏంటి బాబు నేను తప్పుగా అర్థం చేసుకుండేది? అక్కడ నిషమ్మ గారు మీకోసం వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, మీరేమో నా వెంట పడుతున్నారు. మీరు ఇలా నా వెంట పడి అటు తిరిగి ఇటు తిరిగి అమ్మగారికి తెలిసి చివరికి నేనే కదా నిందల పాలయ్యేది, చివరికి నేనే కదా తిట్లు తినేది. ఎందుకు బాబు నన్ను ఎప్పుడు ఇలా వెంటపడి వేధిస్తున్నారు? దయచేసి మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి బాబు, నా వెనుక పడకండి, మీరు పెద్దోళ్ళు, నేను పనిదాన్ని, ప్లీజ్ వదిలేయండి అంటూ చామ్ తిట్టి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ చామ్ మాటలు తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. Thank you వదిన్ గారు, ఇంకా మీ కోడలు పూర్తిగా కాకముందే మీరు నిషా చేత ఈ పూజ చేయిస్తున్నందుకు అని నిషా వాళ్ళమ్మ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడా అని అడుగుతూ ఉంటే అప్పుడే చామంతి శ్యామల లోపలికి వస్తారు. అదిగో వచ్చారని నిషా చూపిస్తూ ఉంటుంది. వెంటనే రమాదేవి చామ్ చెంప పగలగొడుతుంది. ఏంటే ఇక్కడ పూజ జరుగుతూ ఉంటే నువ్వు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావా అని తిడుతూ ఉంటే, క్షమించండి అమ్మగారు, ఇక్కడ పూజ జరుగుతుందన్న విషయం నాకు తెలీదు అని చామంతి అంటుంది. నోర్ముయ్, నువ్వు చేసిన పూజ కంటే చాలా పెద్ద పూజ ఇది, మళ్ళీ నోరు తెరిచి మాట్లాడుతున్నావా? నీ అయ్యగారి అండ ఉందని చెప్పి నువ్వు చాలా రెచ్చిపోతున్నావు. ఇక్కడ చాలా పనులున్నాయి, ముందు వెళ్ళి చూడు. ఈసారి మీ అయ్యగారు అడ్డుపడినా కూడా నేనైతే క్షమించను, ఇంట్లో నుంచి గెంటి పడేస్తాను, జాగ్రత్త, నోరు మూసి ముందు వెళ్ళి పనులు చూడు అని రమాదేవి తిడుతూ ఉంటుంది. అత్తయ్య గారు చామంతిని అలా కొట్టి తిడుతుంటే చాలా చూడ్డానికి ఆనందంగా ఉంటుంది కదక్కా అని నిషా అంటే, నేను ఆనందించలేకపోతున్నా, నా టెన్షన్ నాకుంది కదా అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చామంతి కిచెన్లో బాధపడుతూ ఉంటే, బాధపడకమ్మా, అమ్మగారు అందరి ముందు నిన్ను కొట్టి తిట్టి ఆవిడ ఆనందించటం మామూలైపోయింది అని చంద్రిక అంటే, అవునత్త నేనేమీ బాధపడడం లేదులే, నాకు అలవాటైపోయిందిలే అని చామంతి అంటుంది. అసలు వ్రతం చేద్దామని ఎప్పుడు అనుకున్నారత్త అని చామంతి అడగటంతో, ఏమో నాకు తెలీదు, నీకు ఫోన్ చేయటానికి ముందే నాకు చెప్పారు అని నిషా చేత అమ్మవారి మెల్లో రాజమణిహారం వేయించి ఈ పూజ చేస్తారంట అని చంద్రిక చెప్పి వెళ్తుంది. అయ్యో, ఇప్పుడు పూజ చేస్తున్నప్పుడు రాజమణిహారం ఖచ్చితంగా అమ్మవారి మెడలో వేయాలి, లేకపోతే సంస్థానానికి కీడు జరుగుతుందని నాన్న చెప్తూ ఉండేవారు కదా, అంటే ఇప్పుడు రాజమణిహారం బయటికి తీయాలన్నమాట. చిట్టి చిట్టి అని చామ్ కేకలు పెట్టడంతో చెప్పు చామ్ అంటూ చిట్టి అక్కడికి వస్తాడు. ఇప్పుడు రాజమణిహారం తీయాలి, కానీ అందరి ముందు తీసి మళ్ళీ పెట్టేయటం చాలా కష్టం కదా అని చామంతి టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వు లాయర్వి కదా, ఏదో ఒకటి ఆలోచించి చేసేసేయ్ చామ్ అని చిట్టి అంటే, కేసును వాదించటం వేరు, ఇప్పుడు రాజమణిహారం ఎవరూ చూడకుండా తీసి అమ్మవారి మెల్లో వేసి మళ్ళీ పెట్టడం చాలా కష్టం. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ, పూజకి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. అమ్మవారి విగ్రహం ఆ రాజమణిహారం ఎక్కడా అని పూజారి గారు అడుగుతూ ఉంటే ఉపేంద్ర ఏంటి ఇంకా రాలేదని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఉపేంద్ర కారు దిగుతూ ఇప్పుడు నేను లోపలికి వెళ్ళగానే ఈ రాజమణిహారాన్ని, నకిలీ రాజమణిహారాన్ని రోజా చేతిలో పెట్టేస్తాను, తానే మార్చిందని చెప్పేస్తాను, రోజానే ఇరికిస్తాను అని అనుకుంటూ లోపలికి వస్తాడు. ఇప్పుడు నేను కనిపిస్తేనే కదా ఈ ప్రాబ్లం వచ్చేది, నేను కనిపించకపోతే ఈ ఉపేంద్ర ఏం చేస్తాడో చూద్దాము అని రోజా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. ఈ రోజా ఏంటి ఎక్కడా కనిపించట్లేదే అని ఉపేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. చిట్టి, ఇప్పుడు రాజమణిహారాన్ని నేను తీసుకొని నకిలీ రాజమణిహారం నా దగ్గర పెట్టుకొని నీ దగ్గర ఉన్న అసలైన రాజమణిహారాన్ని అక్కడ మార్చేస్తాను అని చామంతి అసలైన రాజమణిహారాన్ని బయట కొంగులో పట్టుకొని ఉంటుంది. ఇంకోవైపు ప్రేమ్, నా చామ్ సంతోషంగా ఉండాలి, చామ్కి ఏ కష్టం రాకూడదు అని దగ్గరుండి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటాడు. అమ్మ ఇదిగోండి రాజమణిహారం అని ఉపేంద్ర ఇస్తూ ఉంటే అమ్మగారు నాకు ఇవ్వండి, నేను దేవుడి దగ్గర పెడతాను అని చామంతి అంటుంది. నోరు ముయ్యవే పనిదానివి, నీకు ఈ రాజమణిహారం పట్టుకునే అర్హత ఉందా? నువ్వు తీసుకుంటానంటావా? ఇంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు, పక్కకు తప్పుకో అని రమాదేవి రాక్షసులా అరుస్తూ ఉంటుంది. అమ్మ నిషా, అదిగో ఆ విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని అక్కడ ప్రతిష్ఠించమ్మా అని రమాదేవి చెప్పటంతో అలాగేనంటూ నిషా అమ్మవారి విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకొని పీటపై పెట్టబోతూ పొరపాటున కింద పడేస్తుంది. అయితే చామంతి అమ్మవారి విగ్రహం కింద పడకుండా పట్టుకుంటుంది. అలా చామంతి చేతుల మీదుగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉండటంతో రమాదేవి కోపంతో మండిపడుతూ చూస్తూ ఉంటుంది. నేను విగ్రహ ప్రతిష్ఠ చేద్దామనుకుంటే దీని చేతుల్లో పడిపోయిందేంటి అని నిషా కోపంతో చూస్తూ ఉంటే చామ్కి ఎటువంటి కష్టం రాకూడదు, చామ్ని నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ప్రేమ్ పూజ చేస్తూ ఉంటాడు.